హాయ్ అండి అందరికీ, Raji's Nature Kitchenకి స్వాగతం. chikkudukaya nilava pachadi చూపించబోతున్నానండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చిక్కుడుకాయల సీజనే కాబట్టి చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చిక్కుడుకాయ నిలవ పచ్చడి కోసం నేను నాటు చిక్కుడుకాయలు అరకేజీ తీసుకున్నానండి. రెండుసార్లు నీట్గా వాష్ చేసుకొని తడి లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను. గ్రామ్స్లో అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కాస్త వేడయ్యాక చిక్కుడుకాయలు వేసి మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు. లోపల పప్పు వేగే వరకు ఫ్రై చేస్తే తినేటప్పుడు పళ్ళకి గట్టిగా తగులుతాయండి విత్తనాలు, అందుకని చూసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేస్తే సరిపోతుంది. మొత్తం చిక్కుళ్ళని ఈ విధంగానే ఫ్రై చేసి వేరొక బౌల్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను వంద గ్రాముల దాకా చింతపండు తీసుకున్నానండి. చింతపండులో డస్ట్ ఏమీ లేకుండా చూసుకొని రెండుసార్లు నీట్గా వాష్ చేసి వేడి వాటర్ వేసి అరగంట ముందు నానబెట్టాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు, సరిపడినంత వేస్తే గుజ్జు చిక్కగా వస్తుంది. స్టవ్ పై కడాయి పెట్టి వేడయ్యాక టూ స్పూన్స్ ఆవాలు వేసి చిటపటలాడేంత వరకు ఫ్రై చేశాను. గ్రామ్స్లో అయితే ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నాను. మెంతులు వన్ స్పూన్ తీసుకుని అలాగే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. గ్రామ్స్లో అయితే టెన్ గ్రామ్స్ మెంతులు తీసుకున్నాను. చిక్కులను వేపిన ఆయిల్లోనే ఒక స్పూన్ ఆవాలు, తగినంత జీలకర్ర, నుంచి ఆరు ఎండుమిరపకాయలు, గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చపచ్చగా దంచి వేశాను. ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ వేసి స్టవ్ ఆపేసి వేరొక బౌల్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. అదే కడాయిలో వన్ స్పూన్ ఆయిల్ వేసి మరగనివ్వాలి. చింతపండులోంచి ఈ విధంగా గుజ్జుని తీసి మరుగుతున్న ఆయిల్లో వేసి ఉడకబెట్టాలి. కలుపుతూ ఉడకబెట్టాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఈ మిశ్రమంలో హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఉప్పు కూడా వేసి చింతపండు గుజ్జులో చెమ్మ పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా దగ్గర పడిన మిశ్రమాన్ని చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత చల్లారిన చిక్కుళ్ళలో ముందే ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి వేసి అలాగే ముప్పావు కప్పు కారం వేస్తున్నానండి. గ్రామ్స్లో అయితే ఎయిటీ గ్రామ్స్ తీసుకున్నాను. సాల్ట్ పావు కప్పు సాల్ట్ తీసుకున్నాను. ఉప్పు కారాలు అనేవి మనం తినే రుచిని బట్టి తీసుకోవాలండి. మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ మొత్తం మిశ్రమాన్ని చింతపండు గుజ్జులో వేయాలి. అలాగే చల్లారబెట్టిన తాలింపును కూడా వేసి మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఉప్పు కారాలు సరిపోయినేమో ఒకసారి చూసుకోవాలి.
మూత పెట్టి త్రీ డేస్ పక్కన పెట్టేయాలి, అస్సలు కదిలించకూడదు. చూడండి, త్రీ డేస్ తర్వాత పచ్చడి ఎలా ఊరిందో. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. chikkudukaya nilava pachadi మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.